తేదీ నాడు జిల్లా కాంగ్రెస్ పక్షాన కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పైన జాతీయ జెండా ఆవిష్కరణ జరుగుతుంది పదిన్నర గంటలకు. రెండవది, పెద్దలు భూపతి రెడ్డి గారు చాలా క్లుప్ సంక్షిప్త మొత్తం పూర్తిగా మీకు అందే విధంగా సమాచారాన్ని మీకు ఇచ్చారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం జాతీయ గీతాన్ని రెండవ తేదీ నాడు ఆవిష్కరిస్తుంది.
రాష్ట్రగీతం.
మన రాష్ట్ర గీతాన్ని, కొత్త రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరిస్తుంది. ఎందుకంటే అది మనం ఇరవై సంవత్సరాలుగా మనం ఆకాంక్షించినటువంటి పాట, మన ఉనికి అది. ఇక రాజముద్రకు సంబంధించిన విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్ననే క్లియర్ చెప్పారు. దాదాపు యాభై అరవై రకాల లోగోలు వచ్చినాయి, అందులో అందరినీ కలుపుకున్న తర్వాతనే నిర్ణయం తీసుకుంటామని. కానీ ఏది తెలియకుండానే మా ఐఏఎస్ నా పేరు హెడబోతుందని భయంతో కేసీఆర్ కేసీఆర్ కుటుంబం చేస్తున్నటువంటి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. ఇలా చార్మినార్ పోతుందని, కాకతీయ తోరణం పోతుంది అనేటువంటి ఒక చిన్న కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి అది ఏది ఉంటుంది ఏది ఉండదని ఇప్పటికీ ప్రభుత్వం ఎక్కడ చెప్పలే. కానీ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ప్రజల లోపల ఒక అలజడిని సృష్టించాలని ప్రయత్నం చేస్తారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మన రాష్ట్ర చిహ్నం పైన త్వరలో తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కాబట్టి దాని మీద మీరు చేసే క్వశ్చన్లకు కానీ మేము ఇచ్చే జవాబులో కానీ పెద్ద ప్రాధాన్యత లేదు. రా రాష్ట్ర గీతం మాత్రం జూన్ రెండో తారీఖు నాడు ఆవిష్కరణ జరుగుతుంది.